Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి మసాలా వడలు. బయట క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి గుర్తుకు వచ్చేది మిర్చి బజ్జీ. కానీ ఆ మిర్చి బజ్జీ అందరికీ సరిపడదు. అలాంటప్పుడు ఇలా గరం గరంగా మసాలా వడలు ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎన్ని తిన్నా గ్యాస్ ట్రబుల్ సమస్యలు కూడా ఉండవు. మరి ఆలస్యం చేయకుండా రోడ్ సైడ్ బండి మీద అమ్మే మసాలా వడలు ఎలా ఉంటాయో అదే స్టైల్లో చేసి చూపిస్తా పదండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపప్పు తీసుకుంటే అరకప్పు పెసరపప్పును తీసుకోవాలి. 1కి 2 సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకొని ఫ్రెష్ వాటర్ పోసి సుమారుగా 2-3 గంటల పాటు నానబెట్టుకోండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్లా తినాలనుకుంటే ఒక 2-3 అవర్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. 2-3 అవర్స్ తర్వాత చూడండి, పప్పులు చక్కగా నానిపోతాయి. అయితే దీంట్లో పూర్తిగా వాటర్ను వంపేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు స్ట్రెయినర్లో వేసి అలా వదిలేసేయండి. ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత గుప్పెడు శనగపప్పును మరొక బౌల్లో సపరేట్గా ఉంచుకొని మిగతా పప్పును మిక్సీ జార్లోకి వేసుకొని ఒక 5-6 పచ్చిమిర్చిని వేసుకొని వీలైనంత బరకగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన తర్వాత మనం పక్కకు తీసుకున్న పప్పును మళ్ళీ ఒకసారి వేసి జస్ట్ ఒక 1 ట్రిప్ తిప్పండి, అంతే. మనం తర్వాత వేసిన పప్పు పూర్తిగా నలగకుండా కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్టు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరుక్కున్న పెద్ద సైజు ఉల్లిపాయ, సన్నగా తరుక్కున్న కరివేపాకు, కొంచెమంత కొత్తిమీరని కూడా ఇందులోకి వేసుకోండి. తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో కలిసేలా కలిపేయండి. ఈ ఉల్లిపాయలోని నీరు ఊరడం వల్ల పిండి కొంచెం ఇలా పల్చగా అవుతుంది, వడలు వత్తడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని పూర్తిగా కలిసేలా కలిపేయండి. గరం మసాలా ఇష్టం లేని వారు స్కిప్ చేసుకోవచ్చు. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే వడలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు అరచేతుల్లోనే ఇలా వడల్లాగా వత్తుకుంటూ వేడివేడి నూనెలో వేసుకుంటూ డీప్ ఫ్రై చేయాలి. నూనె స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టుకోండి. వడలు వేసిన తర్వాత మంటను మాత్రం సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ నిదానంగా ఒక 8 నుంచి 10 నిమిషాల పాటైనా డీప్ ఫ్రై చేయాలి. ఇవి మందంగా వత్తుకుంటాం కాబట్టి టోటల్గా సిమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేయండి. మంచి గోల్డెన్ బ్రౌన్లోకి మారిన తర్వాత ఇలా స్ట్రెయినర్ సహాయంతో తీసేసేయండి. తీసేటప్పుడు ఇలా ఆయిల్ కనిపిస్తుంది, కానీ చల్లారిన తర్వాత అస్సలు ఆయిల్ అనేది పట్టదు. అంతేనండి, పైన కరకరలాడుతూ తినేటప్పుడు మధ్య మధ్యలో పప్పులు ఉల్లిపాయ ముక్కలు తగులుతూ భలే టేస్టీగా ఉంటాయి. పర్ఫెక్ట్ రోడ్ సైడ్ బండి మీద అమ్మే మసాలా వడ ఎలా ఉంటుందో దానికి ఏమాత్రం తీసిపోకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.